బాసరలో పిల్లలకి బీజాక్షరాలు రాస్తారని మీలో ఎంతమందికి తెలుసో నాకు కమెంట్ చేయండి. హాయ్ అండి, welcome to our channel Family Vlogs. Basara అంటే మనకు గుర్తొచ్చేది జ్ఞాన సరస్వతి దేవి టెంపుల్. ఇక్కడ సరస్వతి దేవి స్వయంభూ అంటారు. చాలామంది ఈ టెంపుల్కి పిల్లలకి అక్షరాభ్యాసం చేయించడం కోసం వస్తూ ఉంటారు. అయితే ఈ బాసరలో పిల్లలకి నాలుక పైన బీజాక్షరాలు రాస్తారు. అది ఎక్కడ ఏమిటి అనేది ఫుల్ డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. బాసర టెంపుల్ నుండి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో శ్రీ వేదభారతి పీఠం ఉంది. టెంపుల్ నుండి షేర్ ఆటోస్ ఇవన్నీ కూడా ఉంటాయండి. పర్ హెడ్ 20 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు శ్రీ వేదభారతి పీఠంకి. అక్కడ పిల్లలకి బీజాక్షరాలు రాస్తారు నాలుక పైన. మార్నింగ్ 9 నుండి ఈవినింగ్ 5 వరకు ఓపెన్లో ఉంటుంది. ఆ టైమింగ్స్లో మనం ఎప్పుడైనా వెళ్ళి అక్కడికి పిల్లలకు బీజాక్షరాలు రాపించవచ్చు. అయితే ఈ బీజాక్షరాలు ఎందుకు రాస్తారు అంటే పిల్లలకి చదువులో సరస్వతీదేవి కటాక్షం ఉండాలి అనేసి ఈ బీజాక్షరాలు అయితే రాస్తారండి. వీళ్ళు ఫ్రీగానే బీజాక్షరాలు రాస్తారు, ఎటువంటి మనీ తీసుకోరు. అండ్ ఆఫ్టర్నూన్ 12:30కి ఇక్కడ ప్రతిరోజు నిత్య అన్నదాన కార్యక్రమం అయితే ఉంటుంది. మనకు తోచిన సహాయం అయితే మనం చేయొచ్చు. అండ్ ఈ శ్రీ వేద భారతి పీఠంలో లలితాంబ టెంపుల్, హనుమాన్ స్టాచ్యూ ఉంది. ప్లేస్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంది. ఈ శ్రీ వేదభారతి పీఠంలో ఇప్పుడు చాలా ఫేమస్ అయింది కదా కరంగలి మాల, కరంగలి బ్రేస్లెట్ ఇవన్నీ కూడా, అవి కూడా దొరుకుతాయండి. మనకు కావాలి అంటే మనం తీసుకోవచ్చు. అలాగే సరస్వతి లేహ్యం కూడా ఉంటుంది. లాస్ట్ టైం మేము కుట్టి అక్షరాభ్యాసంకి వెళ్ళినప్పుడు కరోనా టైంలో వెళ్ళినాము, ఇవన్నీ క్లోజ్ చేసి ఉన్నారు. ఈసారి కన్నయ్య అక్షరాభ్యాసంకి వెళ్ళినప్పుడు మేమైతే చేపించుకున్నాము. కన్నయ్య అయితే చాలా గోల గోల చేశారు బీజాక్షరాలు రాపించుకోవడానికి. అయితే ఈ బీజాక్షరాలు మనకు గరిక పుల్లతో అయితే రాస్తారండి నాలుక పైన. ఇక్కడ ప్లేస్ కూడా చాలా బాగుంది. బర్డ్స్, ఈ ర్యాబిట్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంది. పిల్లలకు కూడా మంచి ప్లే ఏరియా ఉంది. ఇన్ కేస్ మీరు ఎవరైనా బాసర వెళ్ళినప్పుడు ఈ ప్లేస్ అయితే విజిట్ చేయండి. అండ్ వీళ్ళకు ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, SVBP అనేసి. బాసరలో విజిట్ చేయాల్సిన ప్లేసెస్లో ఇది కూడా ఒకటండి. మా వాడైతే బీజాక్షరాలు రాపించుకోకుండా ఏడ్చాడు, కానీ ఇక్కడ ప్లే ఏరియాలోకి వచ్చి మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు.